మాయాకంబళి. మాయాకంబళి. పూర్వము హిమాలయ పర్వతాల్లో ఆత్మానందుడనే వృద్ధయోగి ఉండేవాడు. ఆయన గొప్ప మహిమలు కలవాడని తెలిసి చుట్టుపక్కల వాళ్ళు తరచుగా చూడవచ్చి తమకు గల సమస్యలను ఏకరువు పెట్టి పరిష్కార మార్గాలు చూపమని ఆయన ఏకాగ్రతను చెడగొడుతూ ఉండేవారు. అందుచేత ఆయన తన పాత కంబళి మీద మంత్రజలం చల్లి దానికొక మహిమను కలుగజేశాడు. ఆయన దాన్ని కప్పుకుంటే ఎవ్వరికీ కనిపించేవాడు కాదు. ఈ రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆత్మానందుడు తన కంబళి భుజాన వేసుకుని ఒక శిల మీదగా దాటుతూ కాలు జారి శిలకు అవతల ఉన్న లోయలోనికి దొర్లి పడిపోయి స్పృహ కోల్పోయాడు. అతని కంబళి శిలకు ఇవతల పక్కన పడిపోయింది. మరికొంతసేపటికి ఆ కనుమ దారిన పాత దుస్తులు అమ్మే ఒక చిల్లర వ్యాపారి సంతకు పోతూ కంబళిని చూశాడు. అది చాలా పాతది, ఎవరైనా ఏదో ధరకు దాన్ని కొనకపోతారా అనుకుని ఆ మనిషి దానిని మడిచి మూటలో పెట్టి సంత జరిగే శోభావతి నగరానికి వెళ్ళాడు. శోభావతి నగరంలో ఓ ముసలి బిచ్చగాడు చలితో బాధపడుతూ పాత కంబళిని చౌకలో కొనుక్కొని వెంటనే దాన్ని కప్పుకున్నాడు. చూస్తుండగానే బిచ్చగాడు అదృశ్యం కావడం గమనించి అందరూ ఆశ్చర్యపోయారు. ఇక్కడ ఒక ఆత్మానందుడు అనేటువంటి యోగి తనను ఎవరూ కూడా తన యొక్క ఏకాగ్రతను చెడగొట్టకుండా ఉండడం కోసం ఒక కంబళి కప్పుకొని ఉండేవారట. అయితే ఒకసారి ఆయన ఒక లోయలో పడిపోవడం వల్ల కంబళి ఒక పాత బట్టలు అమ్ముకునేటువంటి ఆయనకు దొరికింది. అదేమో ఒక బిచ్చగాడు తీసుకొని ఆయన దాన్ని కప్పుకోగానే అతను మాయమైపోయాడంట. ఇది అందరూ చూసి ఏంటి ఇలా మాయమైపోయారు అని ఆశ్చర్యపడ్డారట. ఈ వింత వార్త క్షణాల మీద నగరమంతా పాకింది. ఆ కాలంలో శోభావతిలో దొంగతనాలు, అవినీతి స్పర్ధలు పెచ్చుమీరి ఉన్నాయి. శోభావతి రాజైన చండీదత్తుడు ఎంత ప్రయత్నించినా వాటిని అదుపులో పెట్టలేకపోయాడు. ఈ సమయంలో కంబళి మహత్తు గురించి అందరికీ తెలియడంతో దురాశాపరులు బిచ్చగాడి కోసం వెతకసాగారు. అలాంటి అదృశ్యకరణితో దొంగతనాలు చేయవచ్చు, యథేచ్ఛగా అవినీతి కొనసాగించవచ్చు, పట్టుబడకుండా ప్రత్యర్థులను దెబ్బతీయవచ్చని వారందరి ఆలోచన. ఎప్పుడైతే ఈ ముసలి వ్యక్తి దగ్గర ఈ కంబళి ఉందని అందరికీ తెలిసిందో అతని దగ్గర నుంచి కంబళి తీసుకుందామని దురాశాపరులు, దొంగ వాళ్ళందరూ కూడా అతను ఎక్కడున్నాడా అని వెతకడం మొదలుపెట్టారట. కంబళి సహాయంతో అదృశ్యంగా తిరుగుతున్న బిచ్చగాడు నలుగురు అనుకునే మాటలు విని మరికొంతసేపటికి తనకు రానున్న ప్రమాదాన్ని గ్రహించి తన చేతి కర్రను ఒక పొదలో పెట్టి ఎలాంటి చప్పుడు చేయకుండా మసలసాగాడు. ఆ కంబళి వల్ల అతనికి మనశ్శాంతి లేకుండా పోయిందన్నమాట. ఆ కంబళి వల్ల వాడికి అడుక్కు తినడానికి కూడా లేకపోయింది. నగరంలో తనకి ఇక ఎక్కడా కూడా భద్రత లేదనుకున్న ముష్టివాడు ఊరి బయట ఉన్న పాడుబడిన దేవాలయం దగ్గరికి చేరుకున్నాడు. కొంతసేపటికి అక్కడికి నలుగురు దొంగలు వచ్చారు. వాళ్ళు కూడా బిచ్చగాని కంబళి గురించే మాట్లాడుకుంటున్నారు. ఆ రాత్రి వాడు ఆలోచించి తన కంబళి కోసం దేశంలో హేమాహేమీలు తహతహలాడుతున్నారని, అది తనకు ఎందుకు పనికిరానిదని రూఢీ చేసుకొని మర్నాడు తెల్లారగానే తాను వాళ్ళ కంట పడకుండా కంబళి కప్పుకొని అదృశ్యంగా రాజసభకు వెళ్ళి తాను కప్పుకున్న కంబళి తీసి రాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఎప్పుడైతే ఆ కంబళి కోసం అందరూ మాట్లాడుకుంటున్నారో ఆ బిచ్చగాడికి భయం వేసిందంట. వెంటనే అతను, నాకు ఎక్కడున్నా క్షేమంగా ఉండలేను, ఇది తీసుకువెళ్ళి రాజుగారికి ఇచ్చేస్తే మంచిదని రాజుగారి దగ్గరికి ఆ కంబళి కప్పుకొని వెళ్ళాడంట. ఇక్కడ కప్పుకొని అక్కడ ప్రత్యక్షమయ్యాడంట. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి కానీ సుఖం కానీ లేదు. దీనిని మీ వద్దనే ఉంచండి అని బిచ్చగాడు కంబళిని రాజుకు ఇచ్చాడు. రాజు దాన్ని స్వయంగా పరీక్షించి దాని మహత్తును తెలుసుకొని బిచ్చగాడికి జీవితం సుఖంగా గడిచే ఏర్పాటు చేసి కంబళిని తాను తీసుకున్నాడు. ఈ లోపల కొండ మీద పడిపోయిన ఆత్మానందుడు కోలుకొని తన కంబళి చండీదత్తుడి దగ్గర ఉన్నదని తెలుసుకొని శోభావతి నగరానికి వచ్చి రాజును ఏకాంతంగా కలుసుకొని తన కంబళి తనకి ఇయ్యమని అడిగాడు. రాజు అందుకు అభ్యంతరం చెప్తూ, రాజ్యశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండటమే మంచిది అన్నాడు. ఈలోపు ఆత్మానందుడికి మెలకువ వచ్చిందంట. ఆయన తన కంబలి ఎక్కడ ఉందో తెలుసుకొని రాజు దగ్గరికి వచ్చారట. రాజుగారిని కంబలి అడిగారట. కంబలి అడిగితే ఆయన, ఇది రాజ్యశ్రేయస్సు దృష్ట్యా నా దగ్గర ఉండడమే మంచిది కనుక నేను ఇవ్వను అని చెప్పారట. రాజా, నేను కూడా రాజ్య శ్రేయస్సు కోసమే చెప్తున్నాను. అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు జరగడానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి మహిమాన్వితమైన వస్తువు మనిషిని పాపకార్యాలకు, నీతిబాహ్యమైన పనులకు పురికొల్పుతుంది. ఉత్తముడు అయిన నువ్వు భ్రష్టుడివి కావటం నాకు ఇష్టం లేదు అన్నాడు ఆత్మానందుడు. శతవిధాలా చెప్పిన రాజు తన వాదంతో ఏకీభవించపోయేసరికి, స్వానుభవంలో తప్ప నీకు ఈ విషయం బోధపడదు.
అంటూ నిట్టూర్చాడు. తన కంబళిని రాజు వద్ద ఉంచటానికి ఒప్పుకొని ఎందుకైనా మంచిదని రాజు చేతికి ఒక రక్షాబంధం కట్టి వెళ్ళిపోయాడు. కంబళి సహాయంతో రాజు దొంగల ముఠాలను, అనేక మంది అవినీతి పరులను కఠినంగా శిక్షించడంతో నగరంలో నేరాలు, అక్రమాలు పూర్తిగా తగ్గిపోయాయి. చండీదత్తుడి మనస్సుకు కొంత ప్రశాంతత చేకూరింది. ఒకనాడు రాజు సభామందిరంలో రాజనర్తకి అయిన చంచల నాట్యానికి
ఆనందభరితుడై.
నర్తకిని ఏం కావాలి అని అడిగాడు. చంచల మాయా కంబళిని 2 రోజుల పాటు తన వద్ద ఉండనీయమని రాజును కోరింది. ఆమె ముచ్చటను రాజు నిరాకరించలేక శయన మందిరంలో ఉన్నదని వచ్చి తీసుకుని వెళ్ళు అన్నాడు. ఇప్పుడు రాజుగారు ఆ కంబళిని తన వద్ద ఉంచేయమని అడిగితే ఆయన అన్నారంట, ఆత్మానందుడు, ఇది నీ దగ్గర ఉండడం వల్ల లాభం కంటే నష్టమే ఉంటుంది, కనుక ఇది నీ వద్ద ఉండడం మంచిది కాదు అని చెప్తే, పర్వాలేదు నా దగ్గర ఉంచండి అన్నాడట. సరే అయితే ఇది నీ దగ్గర ఉండడం వల్ల ఏ విధమైన నష్టం వస్తుందో నీకే తెలిసింది, అయితే అందాక ఈ యొక్క నీ చేతికి ఒక రక్షాబంధనాన్ని కడతాను, దీన్ని మాత్రం ఉంచుకో అని చెప్పారంట. సరే అని ఆత్మానందుడు వెళ్ళిపోయిన తరువాత రాజు తన రాజ్యసభలో ఉన్నటువంటి రాజనర్తకి యొక్క నాట్యానికి మెచ్చుకొని నీకేం కావాలో కోరుకో అని అడిగితే ఆమె 2 రోజుల పాటు కంబళిని నా దగ్గర ఉంచుకుంటాను అని అడిగిందంట. సరే ఆమె అడిగింది కదా అని ముచ్చట తీర్చేయడం కోసం ఆయన కంబళిని ఇచ్చాడంట. రాజు శయన మందిరానికి చంచల వచ్చి కంబళి కప్పుకొని తిరుగుముఖం పట్టింది. వెళ్ళిపోతున్న ఆమెను చూసి రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆమె అతనికి స్పష్టంగా కనిపిస్తున్నది. దానికి కారణం ఆత్మానందుడు తన చేతికి కట్టిన రక్షాబంధనం అయి ఉంటుంది అని రాజుకు తోచింది. సరే రాజనర్తకి వచ్చి ఆ కంబళిని తీసుకుని వెళ్ళిందంట కప్పుకొని. అయితే కంబళిని కప్పుకుంటే మాయమవుతారు కదా, అయితే ఆమె కనిపించిందంట ఆయనకి. అందువలన ఈమె నాకు కనిపిస్తుంది అంటే నాకు అది కప్పుకున్న వాళ్ళు కనిపిస్తున్నారంటే ఈ రక్షాబంధనం ఉండడం వల్లనేమో అనుకున్నారట రాజుగారు. చంచల తిన్నగా తన మందిరానికి వెళ్ళక మరొక దిక్కుగా కోశాధికారి విక్రముడి మందిరానికి వెళ్ళటం చండీదత్తుడు చూశాడు. చంచల అతని వద్దకు ఎందుకు వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ చండీదత్తుడు శయనాగారానికి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. ఆ రాత్రి వేళ విక్రముడు కంబళి కప్పుకొని చేత కత్తి పట్టుకొని తన శయనాగారంలోనికి ప్రవేశించడం రాజు చూసి తనను చంపడానికి వస్తున్నాడని గ్రహించి లేచి చివాలన కత్తి దూసి విక్రముడి మీద పడ్డాడు. రాజు ఉంటాడని మేలుకొని ఉన్న కంబళి మూలాన్ని తను చూడలేడని నమ్మినటువంటి విక్రముడు ఇలాంటి పరిణామానికి సిద్ధంగా లేక రాజు చేతిలో తేలిగ్గా చచ్చిపోయాడు.
నిద్రపోతూ.
రాజాజ్ఞ ప్రకారము భటులు చంచల్ను బంధించి తెచ్చారు. రాజును హత్య చేసి వాళ్ళ వారసులను బంధించి తాను రాజు కావాలని విక్రముడు అనుకున్నాడని, చంచల కంబళి ఇచ్చి చేసిన సహాయానికి ఆమెను పట్టపురాణిని చేస్తానని ప్రలోభ పెట్టాడని, ఆమె అందుకు ఒప్పుకున్నదని భటులు తెలియచేశారు. చండీదత్తుడు ఆమెను దేశం నుంచి బహిష్కరించాడు. ఆ మన్నాడే రాజు హిమాలయాల్లో ఉన్న ఆత్మానందుడున్న చోటికి వెళ్ళి, స్వామి, మీ కంబళిని మీరే ఉంచుకోండి, దీని వలన మంచి ఆలోచనతో మంచి చేయవచ్చునని అనుకున్నాను, కానీ దీని వలన మనుష్యుల్లో స్వార్థము, నీచత్వము, చెడు ఆలోచనలు పెరిగి ప్రాణాలకే ముప్పు కలుగుతుందని ఇచ్చేశాడు. ఎప్పుడైతే ఆమె కంబలు తీసుకుందో ఆమె వెంటనే దాన్ని తీసుకొని విక్రమసేనుడు అనేటువంటి కోశాధికారికి ఇచ్చిందంట. అతను ఏం చేశాడు, అది కప్పుకొని వచ్చి రాజుని చంపాలనుకున్నారంట. అయితే రాజు దగ్గర రక్షాబంధనం ఉండడం వల్ల ఏమైంది, ఎవరు వచ్చినా తెలుస్తుంది. వెంటనే రాజు లేచి అతన్ని చంపేశారంట. చంపేసిన తర్వాత అప్పుడు ఎందుకు ఇలా చేసింది ఆవిడ అంటే, రాజుని, రాజు యొక్క పరివారాన్ని, కుటుంబాన్ని చంపేసి అతను రాజు కావాలని, అలాగే ఆ రాజనత్తకి పట్టప్రాణి కావాలనే ఒక కుతంత్రంతో ఈ పని చేశారని తెలిసి రాజు బాధపడి వెంటనే ఆత్మానందుడి దగ్గరికి వెళ్ళి ఆయన కంబళిని ఆయనకి ఇచ్చేశారంట. ఆ కంబళి దుష్టుల చేతికి పోతే రాజుకు ఎంత ప్రమాదమో ఆత్మానందుడికి తెలుసు. కాబట్టే ఆయన శోభావతి నగరానికి వెళ్ళి రాజును కంబళి ఇమ్మని అడిగాడు. రాజుకు రక్షాబంధనం కట్టాడు. రాజు కూడా దీనివల్ల వచ్చే ప్రమాదం గ్రహించగానే కంబళిని ఆత్మానందుడికి తిరిగి ఇచ్చేశాడు. ఆత్మానందుడు నీ వద్ద ఈ కంబళి ఉందనే భయం ప్రజల్లో ఉంటే చాలు అని నవ్వుతూ దానిని తీసుకున్నాడు. ఎప్పుడైతే రాజు దానివల్ల జరిగిన నష్టాన్ని గుర్తించారో వెంటనే తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసిన తర్వాత అప్పుడు ఆత్మానందుడు అన్నారట, నీ దగ్గర ఈ కంబళి ఉన్నది అనేటువంటి భయం ప్రజల్లో ఉంటే వాళ్ళు తప్పు చేయరు, కాబట్టి ఇది నాకు ఇచ్చేసి నువ్వు మామూలుగా వెళ్ళిపో అంటే అప్పుడు ఆయన నవ్వుతూ రాజు తన రాజ్యానికి వెళ్ళిపోయారంట. ఇది పిల్లలు, అంటే ఒక అద్భుతమైనటువంటి వస్తువు లభించినప్పటికీ కూడా అది అవినీతి కార్యక్రమాలకు ఉపయోగించే అవకాశం ఉంటుంది కాబట్టి అది మామూలు మనుషుల దగ్గర ఉండకూడదని ఈ మాయాకంబళి అనేటువంటి కథ ద్వారా చెప్పడం జరిగింది. అర్థమైంది కదూ?